నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారుల యొక్క తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయి. ఇందులో భాగంగా కువైట్లోని పోలీసులు సబాసలం ప్రాంతంలో తనిఖీలు నిర్వహించారు. మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మరియు కువైట్ ప్రభుత్వంలోని వివిధ విభాగాల అధికారుల భాగస్వామ్యంతో సమగ్ర భద్రత మరియు ట్రాఫిక్ తనిఖీలు నిర్వహించారు. అలాగే ఈ యొక్క తనిఖీల ఫలితంగా 804 వివిధ ట్రాఫిక్ ఉల్లంఘనలు జారీ చేయగా, అలాగే కువైట్లో రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించినందుకు వివిధ దేశాలకు చెందిన 6 మంది ప్రవాసులను అరెస్టు చేశామని చెప్పేసి, అలాగే అరెస్టు వారెంట్ ఉన్న మరో 10 మందిని అరెస్టు చేయగా, ఎటువంటి గుర్తింపు పత్రాలు లేని 5 మంది ప్రవాసులను అరెస్టు చేయగా, అలాగే ప్రస్తుతం కోర్టులలో కేసు పెండింగ్లో ఉన్నందుకు 6 వాహనాలను స్వాధీనం చేసుకున్నామని చెప్పేసి, అలాగే మాదక ద్రవ్యాలు సేవించి అసాధారణ స్థితిలో ఉన్న ఒక వ్యక్తిని కూడా అరెస్టు చేయడం జరిగిందని చెప్పేసి, కువైట్లో ఉన్న కువైటీ ప్రజలు కానీ ప్రవాసులు కానీ ఎవరైనా సరే కానీ చట్ట ఉల్లంఘనలు జరుగుతూ ఉంటే కానీ కువైట్లో చట్ట వ్యతిరేక కార్యకలాపాలు జరుగుతూ ఉంటే 112 112 112కు ఫోన్ చేసి సమాచారం అందించాలని చెప్పేసి కువైట్లోని ప్రజలను మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కోరింది. కాబట్టి కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న నేపథ్యంలో కువైట్లోని భారతీయులు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కానీ వెంటనే అరెస్టు చేసిన తర్వాత, తనిఖీలలో అరెస్టు చేసిన తర్వాత సాఫర్ జైలుకు పంపించి ఫింగర్ వేసి ఇండియాకు పంపిస్తూ ఉన్నారు. ఆ తర్వాత మీ యొక్క పేర్లను బ్లాక్ లిస్ట్లో ఉంచుతారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.